పార్టీని బలోపేతం చేసే నాయకుడు ఒక్కడున్నా చాలని, ఫోటోలకు పోజులిచ్చే నాయకులు ఎంతమంది ఉన్నా ప్రయోజనం ఏముందని జన సైనికులు గగ్గోలు పెడుతున్నారు. విజయనగరం జిల్లా శృంగవరపుకోటలోని ఒక్కటైన జన సైనికులు పార్టీ సిద్ధాంతాలను నమ్మే తామంతా జనసేనాని పవన్ కళ్యాణ్ వెంట నడుస్తున్నామని గుర్తు చేశారు. మార్పు కోసం, పార్టీ కోసం లాభాపేక్ష లేని తామంతా కష్టపడుతుంటే నియోజకవర్గ ఇన్ఛార్జ్ పేరుతో వబ్బిన సత్యనారాయణ పార్టీ ప్రయోజనాలను, స్థానిక సమస్యలను ప్రక్కన పెట్టి స్వప్రయోజనాలకే ప్రాధాన్యతిస్తున్నారని మండిపడుతున్నారు. ఈ నేపథ్యంలో స్థానిక ప్రైవేట్ అతిథి గృహంలో జన సైనికులు అత్యవసర సమావేశమై తమపై పెత్తనాన్ని చెలాయించే వబ్బిన సత్యనారాయణ మాకొద్దని తెగేసి చెప్తున్నారు. ఈ సందర్భంగా ప్లకార్డులను ప్రదర్శిస్తూ పదవుల కోసం పనిచేసే నాయకులు మాకొద్దంటూ, ప్రజల కోసం పనిచేసే నాయకుడే కావాలంటూ నినాదాలు చేశారు.
జనసేన అనేది చాలా స్ట్రాంగ్ గా ఉన్నప్పటికీ గ్రామ గ్రామాన సరైన నాయకత్వం అనేది మాకు కల్పించలేదు. దయచేసి మాకు సరైన నాయకత్వాన్ని కల్పించండి. ఎందుకంటే కలలు కనిజాలు చేసిన యువత రేపటి భవిష్యత్తులో మార్పు వస్తుందని బలంగా నమ్మి పవన్ కళ్యాణ్ గారి వెంట, పార్టీ సిద్ధాంతాల వెంట వెళ్ళడం జరుగుతుంది. ఎటువంటి రూపాయి తీసుకోకుండా ప్రతి ఒక్క జన సైనికుడు కూడా మార్పు కోసం గ్రామ గ్రామాన ఏదైతే పంచి పాండవుల్లాగా 100 మంది కౌరవులు ఉన్నా సరే ఎదుర్కొనే బలంతో మేము ముందుకెళ్తున్నాం. అటువంటి మాకు సరైన లీడర్షిప్ అనేది కల్పించడం లేదు. దీనివల్ల పార్టీ బలహీనం పడుతుంది. స్వప్రయోజనాలు తప్పిస్తే, వ్యక్తిగత ప్రయోజనాలు తప్పిస్తే పార్టీ ప్రయోజనాల కోసం పనిచేసే నాయకులు అనేవాళ్ళు మా శృంగవరపుకోట నియోజకవర్గంలో కరువు అయిపోయారు. మీరు బలమైన నాయకత్వాన్ని ఈ శృంగవరపుకోట నియోజకవర్గంలో ఇప్పించాలని మేము తెలియజేసుకుంటూ,
జనసేన పార్టీ శృంగవరపుకోట నియోజకవర్గం ఏదైతే యువత కోసం పవన్ కళ్యాణ్ గారు ఈ జనసేన పార్టీని స్థాపించారో అదే యువత ఎస్కోట్ నియోజకవర్గంలో చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఎందుకంటే 2014 నుంచి కూడా మా పనులు కానీ, టైం కానీ, అలాగే డబ్బును కానీ వెచ్చించి పార్టీ బలోపేతం కోసం మీరు ఏదైతే ఆదేశాల నుంచి ప్రజల కోసం మీరు పోరాడుతున్నారో మా వంతు సహాయంగా మేము చాలా వరకు చేసాం. కానీ ఇప్పుడు క్రమేపీ మనం అధికారం లేనప్పుడు పార్టీ బలంగా ఉంది, అధికారం వచ్చిన తర్వాత బలం తగ్గిపోయిందండి. కేవలం మా నియోజకవర్గంలో నాయకత్వ లోపం చాలా బాగా ఉందండి. ఎందుకు అంటే మాకున్న నాయకుడు ఒక గ్రూపులుగా విభజించి నియోజకవర్గంలో పరిపాలన చేస్తున్నారు. ఏ ఒక్కరు కూడా గ్రామ స్థాయిలో పార్టీ డెవలప్ కోసం కానీ పార్టీ మెరుగు కోసం కానీ పనిచేయడం లేదు. మేము పార్టీ అనేది ఇంకా దిగజారిపోతుంది రాను రాను రోజుల్లో. ఇదే విషయాన్ని గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, అలాగే నియోజక స్థాయిలో కంప్లైంట్ చేసినప్పటికీ, విజయనగరం ఎస్ఎస్ని మేడం, జిల్లా స్థాయి మేడం కూడా కంప్లైంట్ చేసినప్పటికీ వాళ్ళు కూడా పెద్దగా పట్టించుకోవట్లేదండి. అంటే ఎలా మాట్లాడుతున్నారంటే, అతనున్న నాయకుడు అతను చెప్పింది మీరు వినాలి, అతను చెప్పుల కింద చేయాలి తప్ప, అంతే తప్ప పార్టీ భవిష్యత్తు కోసం ఎవరు కూడా మాట్లాడట్లేదు.